ఇప్పుడు లౌకిక ధర్మాలు చాలా ఉన్నాయి మనకు మనం సనాతన ధర్మాలు ఆచరణ విషయానికి వచ్చేసరికి ప్రతినిత్యం మనం ఎన్నో చేయాల్సి ఉన్నాయి అంటే వాటిల్లో ముఖ్యమైనవి ప్రతి ఒక్కరు ప్రతిరోజు తప్పనిసరిగా ఆచరించవలసిన ధర్మాలు మనకి కృష్ణుడు ఒక విషయాన్ని చెప్తారు సర్వధర్మాన్ అన్నారు స్వామి అన్నిటికంటే గొప్ప ధర్మం ఏంటో భాగవత నిరూపణ చేసిందండి సవైపుంసాం పరోధర్మో పరో అన్నిటికంటే గొప్ప ధర్మం ఏంటట సవైపు పరో ధర్మో యథో భక్తిర్ అదోక్షజే అహైతుకి అప్రతిహత యయాత్మ సుప్రసిద్ధతే మీరు ఎప్పుడైనా జనాల్ని ఈ మాట వింట అంట విన్నారా అండి మనసు స్వాంతన పొందట్లేదు డిస్టర్బ్డ్ గా ఉంది ఆ ఒక ఏమంటామంటే మనశ్శాంతి లేదు అన్నీ ఉన్నాయి కానీ ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది ఏదో వెలితి ఏదో వెలితి ఏదో దొరకలేదు అన్న చింత ఇలా అనట మీరు ఉండే చాలా మందిలో చూసుంటారు కదండి ఎందుకు ఈ వెలితి తెలుసా ఏదైతే నిజమైన వస్తువు మనకు కావాలో అది మనం ఇవ్వట్లేదు ఏంటో తెలుసా ఆ వస్తువు భగవంతుడు ఒక ఆవిడట ఒక బంగారపు పంజరాన్ని ఏర్పాటు చేసింద ఏ పంజరం బంగారపు పంజరం అందులో ఒక సుందరమైన చిలుకన పెట్టింది రోజు వచ్చి ఒక్కొక్క ఆభరణాన్ని తొలగిస్తుందట ఈ యొక్క తొడుగుతుందట ఈ పంజరానికి ఒక రోజు వచ్చి బంగారు కమ్మని ఇంకో రోజు మువ్వల్ని ఇంకోసారి ఏమో వచ్చి చక్కటి వెండి పట్టీలను అలంకరణ చేసిందట కానీ రూపలుండే రామచిలికకు మాత్రం తిండి పెట్టాలి రోజు వస్తుంది మంచిగా పెయింట్ వేస్తుంది బంగారు పూత ఎక్కడైనా పోతే ఆ పూతను రాస్తుంది కింద చిన్న చిన్న మువ్వల్ని బంగారు మువ్వల్ని వజ్రాలతో కడిగిన మువ్వల్ని ఏలాడి కానీ రామచిలుకకి మాత్రం తిండి పెట్టట్లేదు ఏం ప్రయోజనం చెప్పండి మనం కూడా శరీరానికి కావాల్సినవన్నీ కూడా సముపార్జన చేస్తూ ఆత్మకి కావాల్సింది ఇవ్వకపోతే ఆ వెలితి అనేది ఉంటుంది అందుకే భాగవతం చెప్పింది ఏదైతే పరోధర్మం భగవద్భక్తిని కానీ మనం ఆచరించగలిగితే ఆత్మ సంతోషంగా ఉంటుంది అప్పుడు మనకి మానసిక రుగ్మతలు మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ అవి ఇవన్నీ మధ్యలో ఏదైతే ఉన్నాయో అవన్నీ పోతుందనమాట దాని అన్నిటికీ సొల్యూషన్ ఏంటి అంటే సేవ సర్వెస్ ఎంతవరకు నాకు కావాలి భగవంతుడి గురించి భగవంతుడి నుంచి కావాలి సమాజం నుంచి కావాలి తల్లిదండ్రుల నుంచి కావాలి భార్య నుంచి కావాలి భర్త నుంచి కావాలి నాకు కావాలి నేను సుఖంగా ఉండాలి అని అనుకున్నంతసేపు మన లోపల ఆ వెలితి అనేది ఉంటుంది ఎప్పుడైతే మనం ఇవ్వటం ప్రారంభం చేస్తాం భగవంతుడికి సేవగా సమాజానికి సేవగా తల్లిదండ్రుల యొక్క సేవగా దేశానికి సేవగా ఎప్పుడైతే ఆ సేవ ప్రారంభమవుతుందో అన్నిటికంటే ఆ కల్మినేషన్ అన్నిటికంటే ప్యూరెస్ట్ ఫార్మ్ భగవంతుడి యొక్క సేవగా మనం చేస్తామో అప్పుడు పూర్తి స్వాంతన మనసు కలుగుతుంది ఇది వాక్కు ఆచార్య వాక్కు ఇదే మన సమాజంలో సర్వీస్ సేవ ఇస్ ద అల్టిమేట్ చాలా చక్కటి విషయం తెలియజేశారు అయితే భగవద్గీత విషయానికి వచ్చేసరికి శ్రీకృష్ణుడికి ఎంతో మంది భక్తులు ఉన్నారు మనం గమనిస్తే చాలా అతి తక్కువ స్థాయి నుంచి రాజు స్థాయి వరకు చాలామంది ప్రియభక్తులు ఉన్నారు అతని పేద ధనిక అన్నది లేదు అయితే వీళ్ళందరిలోకి వెళ్ళా భగవద్గీత పరిపూర్ణమైన జ్ఞానాన్ని కేవలం అర్జునుడికి మాత్రమే ఎందుకు ఉపదేశించాడు ఎందుకంటే అర్జునుడు అంత వినయంతో స్వామిని ఆశ్రయించారు కాబట్టి దోషో భగత స్వభావ పృచ్ సంబూఢచేత అయ్యా నాకు కార్పణ్య దోషం నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు నేను మనస్సు నాకు స్వాంతనగా లేదు అసలు ఏం చేయాలో మొత్తం కన్ఫ్యూజన్గా ఉంది అయ్యా నీ శరణ్లోకి వచ్చా నువ్వేం చెప్తే అది చేస్తా నువ్వు నాకు జ్ఞానాన్ని ప్రసాదించు అని శరణు వేరారండి మీకు ఒక విషయం తెలుసా స్నేహితుడిని అడ్వైజ్ అడగటం వినయంగా అంటే చాలా కష్టమైన విషయం అండి కానీ అర్జునుడు ఎటువంటి అసూయ కృష్ణుడు చెప్తారు నాకు నువ్వు నేను నేనంటే నీకు ఎటువంటి అసూయ లేదు కాబట్టి నువ్వు నా స్నేహితుడు కాబట్టి నాపైన ప్రేమ పెట్టుకున్న భక్తుడివి కాబట్టి నేను ఈక రహస్యం చెప్తున్నా ఎటువంటి రహస్యం రాజవిద్య రాజగోహ్యం పవిత్రం ఇదముత్తమం అన్నిటికంటే సీక్రెట్ ఆఫ్ ది సీక్రెట్స్ అన్నిటికంటే బెస్ట్ జ్ఞానాన్ని భగవద్గీత రూపంలో కృష్ణుడికి కృష్ణుడు అర్జునుడికి అందించాడు ఎందుకు అని అంటే అసూయ లేదు భగవంతుడి పట్ల కూడా అసూయ ఉంటుంది మీరు తెలుసా అండి మీకు కొంతమందికి ఉంటుంది కొంతమందికి చాలా మందికి ఉంటుంది మాతో మాట్లాడే వాళ్ళు చెప్తారనమాట కృష్ణుడు ఎండికండి గీతలో నేను అది నేను ఇది నేను అది అని చెప్పుకుంటారు అని అంటే ఒక ఆవిడని అడిగాను అనమాట అమ్మ మీకు మీ అబ్బాయి ఏం చదువుకున్నాడు అంటే మా అబ్బాయి డాక్టర్ అయ్యాడండి డాక్టర్ చదువుకున్నాడు ఎంబీబీఎస్ చేశాడు అంటే మీ అబ్బాయిని ఏం చదువుకున్నావు నువ్వు ఎవరు అంటే ఏం చెప్తాడమ్మా అంటే నేను ఎండి డాక్టర్నండి అని చెప్తారు లేదమ్మా రేపటి నుంచి ఎల్కేజీ ఫెయిల్ అయ్యానని చెప్పు అని ఏ అలా ఎలా చెప్తాడండి మా పిల్ల మా వాడు అంత చదువుకున్నాడు కాబట్టి డాక్టర్నే చెప్తాడు అంటే మరి స్వామి అన్ని జగత్కర్త జగత్ సృష్టి ఆయనే అప్పుడు మరి ఆయన చెప్పిందేమో నువ్వు నమ్మట్లేదు ఆయన చెప్పిందేమో ఎందుకు అలా చెప్తున్నావు అంటాడు మీ పిల్లవాడు డాక్టర్ చదివి డాక్టర్ అని చెప్తేనేమో నమ్ముతావు మా స్వామి జగత్కర్త అని చెప్తేనేమో నమ్మవా అని అన్నారండి కాబట్టి భగవంతుడు యొక్క వైభవం భగవంతుడు నిజాయితీగా చెప్పినా సరే జనాలకు అబ్బద అందుకు భాగవతం వాళ్ళందరూ స్వామి అవును కృష్ణుడు గురించి భగవద్గీతలో అర్జునుడే చెప్పాడండి అయ్యా ఇంతమంది భాగవతోత్తములు ఇంతమంది ఋషులు నువ్వే జగత్కర్తవి నువ్వే జగత్పితవి నువ్వే వేదేశ్య సర్వం వేద్యో వేదాంత కృత్వేద చాహం అని స్వామి చెప్పింది అందరూ ఋషులు యోగులు మునులు కూడా కన్ఫర్మ్ చేసిన విషయాన్ని అర్జునుడు చెప్తారు